నువ్వు అక్కడ నుంచి మన నిజామాబాద్ నుంచి అయితే ప్రయాగ్రాజ్ కి రావడం జరిగింది నడుచుకుంటా. కానీ
గోపి నేను మహాకుంభమేళలో ఒక దగ్గర అయితే కలవడం జరిగింది. ఈ మనోడు కూడా నిజామాబాద్ నుంచి వచ్చాడు. ఒక్కసారి అయితే మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.
మన ఛానల్ ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఉన్నారో వాళ్ళందరూ కూడా తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. నువ్వు అక్కడ నుంచి మన నిజామాబాద్ నుంచి అయితే ప్రయాగ్రాజ్ కి రావడం జరిగింది నడుచుకుంటా. అడుగుదాం ఎప్పుడు ప్రారంభమైందో ఒకసారి అడుగుదాం కుంభమేళకి. నమస్తే గోపి.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్. ఇప్పుడు నిజామాబాద్ కదా అనేది?
అవును, నిజామాబాద్.
నిజామాబాద్ నుంచి ఎప్పుడు ప్రారంభమైన కుంభమేళ?
నేను డిసెంబర్ 13 రోజు మన నీలకంఠేశ్వర ఆలయం నుంచి అయితే స్టార్ట్ కావడం జరిగింది. అక్కడ నుండి ఆర్మూర్, బాల్కొండ, నిర్మల్, నిర్మల్ మీదకి వెళ్ళి ఆదిలాబాద్, ఆదిలాబాద్ మీదకి వెళ్ళి నాగ్పూర్ దగ్గరలో ఉన్న రామ్టెక్ మందిరం ఫస్ట్ విజిట్ చేసిన. అక్కడ నుంచి మయ్యర్ వచ్చిండే, మయ్యర్ అమ్మవారి టెంపుల్ విజిట్ చేసిన. అక్కడ నుంచి చిత్రకూట్, చిత్రకూట్ నుంచి ప్రయాగ్రాజ్ వచ్చిన. డిసెంబర్ 31 వరకు ఇక్కడ ఉన్నా నేను. డిసెంబర్ 31 కి ఇక్కడ నుంచి ట్రైన్ ద్వారా కాశీకి వెళ్ళడం జరిగింది. అక్కడ ఒక 10 డేస్ ఉండి అక్కడ నుండి మళ్ళీ 13th రోజు ఇక్కడ మన మెయిన్ ఏ రోజు అయితే ఇక్కడ స్నానం చేయాలో 13th రోజు ఇంపార్టెంట్ స్నానం, దానికోసం అయితే ఇక్కడికి రావడం జరిగింది 13th రోజు. అక్కడ నుండి ఆ రోజు నుంచి ఈ రోజు వరకు ఇక్కడే ఉండిపోయా. అవి 45
అయితే అంటే ఎందుకు అనుకున్నావు మహాకుంభమేళకు రావాలని? నీకు ఎలా అనిపించింది అసలు నడుచుకుంటూ రావాలని? ట్రైన్ లో కూడా రావచ్చు కదా.
నార్మల్ గా ఫస్ట్ ఏమంటారు, కుంభమేళకు రావాలనేది మన ధర్మం బ్రో. అది నాకు తెలిసి అయితే మన ధర్మం. ఎందుకంటావా, మనం హిందువుగా పుట్టినందుకు మన దేవుళ్ళ గురించి మనం తెలుసుకోవడంలో తప్పు లేదు. ఇది ఒక ఎట్లా అంటే ఒక స్పిరిచువల్ వరల్డ్ ఇది కూడా. కాశీ ఎట్లా ఉంటది సేమ్ ఇది ఇప్పుడు ఈ కుంభమేళ జరగడం వల్ల దీన్ని కూడా మొత్తం స్పిరిచువల్ వరల్డ్ గా తయారు చేసేసారు. అంటే అక్కడ వాళ్ళే గాని, అఘోరి వాళ్ళు గాని, నాగసాధువులు గాని, అటువంటి వాళ్ళు చాలా మంది ఇక్కడికి వచ్చి పుణ్యస్నానాలు అయితే చేయడానికి కోసం ఇక్కడికి వస్తున్నారు. అందులో భాగంగా మనం కూడా ఒకసారి ఎట్లుంటది ఇక్కడ వాతావరణం, ఎట్లుంటది ఇక్కడ కల్చర్ ఎట్లుంటది, అసలు సనాతన ధర్మం దేని మీద నడుస్తుంది, ధర్మం ఏంది, అది కొంతమందికి మన త్రూలో కొంతమందికి తెలియజేయాలని చెప్పేసి నేను స్టార్ట్ అవ్వడం అయితే జరిగింది. స్పెసిఫిక్ గా బై వాకే రావడం ఎందుకు అని అడిగితే దానికి కూడా నా దగ్గర ఒక ఆన్సర్ ఉంది. నేను మా ఫ్రెండ్స్ తో చాలా ట్రావెల్ చేశాను. అంటే ఇండియాలో ఒక 50% ఇండియా అయితే తిరిగామని అనుకుంటున్నా. అందులో భాగంగా కేదార్నాథ్, బద్రీనాథ్, నేపాల్ పశుపతినాథ్, అరుణాచలం, తమిళనాడు అన్ని బైక్ పైన ట్రావెల్ చేసా. ట్రైన్ లో కాశీ అట్లా ట్రావెల్ చేసా. ఇప్పుడు ఫ్రెండ్స్ కి అడగడం జరిగింది, ఎవరన్నా వస్తారా మరి ఇట్లా వెళ్దామని చెప్పేసి. వాళ్ళు కొంచెం ఇబ్బందిగా ఫీల్ అయ్యారా లేకపోతే వాళ్ళకి ఏమనిపించిందో తెలియదు, కానీ మనకి వాళ్ళు రాకపోవడం వల్ల ఎట్లయినా ఒక్కొన్నే పోతున్నా, ఎట్లన్నా వెళ్ళొచ్చు, ఆ దేవుడి ఆశీస్సులు ఎట్లన్నా ఉంటాయని చెప్పేసి ఆ నమ్మకం మీద అయితే నేను స్టార్ట్ కావడం జరిగింది. ఇప్పటి వరకు అయితే సక్సెస్ఫుల్ గా ఏ ఆటంకం లేకుండా ఈ ప్రోగ్రామ్ అయితే సక్సెస్ఫుల్ గా కంప్లీట్ చేస్తున్నా.
అంటే వచ్చినాక మీరు స్నానం చేస్తారా మరి త్రివేణి సంగమంలో? ఎన్నిసార్లు చేస్తారు ఇప్పటికి?
డైలీ 2 టైమ్స్ చేస్తా బ్రదర్ నేను. డైలీ 2 టైమ్స్ అంటే మార్నింగ్ పొద్దున్న అక్కడ వాళ్ళతో చేస్తా, సాయంత్రం ఇక ఇట్లనే వెళ్ళాలి బయటికి, ఎట్లన్నా అక్కడ వాతావరణం ఎట్లుందో తెలుసుకోవాలి, అక్కడ పబ్లిక్ ఎక్కడెక్కడి నుంచి వస్తున్నారు, ఎందుకు అంటే వాళ్ళు ఏం నమ్ముతున్నారు అది తెలుసుకోవాలని చెప్పేసి సాయంత్రం కూడా వెళ్ళి అక్కడ ఎవరన్నా పబ్లిక్ ఉంటే వాళ్ళతో అడిగి.
మరి ఇక్కడ అంటే ఎన్ని రోజులు ఉందాం అనుకుంటున్నావు ఇక్కడ కుంభమేళలో?
ఇక్కడ ఇక ఉంటా బ్రో, కుంభమేళ అయిపోయేంత వరకు ఇక్కడే ఉందాం అనుకుంటున్నాం.
40 రోజులు ఉంటావా? అంటే ఎక్కడ ఉంటావు 40 రోజుల పాటు ఎక్కడ ఉంటావు మరి కుంభమేళలో?
అది అక్కడ నేను నా ఇన్స్టా పేజ్ లో పెట్టాను అక్కడకు సంబంధించి. సారీ, అది పంచన్మయి మహాన్ మహాన్ మహావాణి అఖాడా అని చెప్పేసి ఒకటి ఉంది, పంచన్మయి అఖాడా మహాన్వాణి, అఖాడాలో ఉంటున్నా.
ఎక్స్పీరియన్స్ ఏందో ఒకసారి చెప్పండి ఒకసారి.
దేవుడి దగ్గరికి పోవాలంటే ఎన్నన్నా దారిలు ఉంటాయి, అది మనం ఎంచుకునే దారిని బట్టి ఉంటది. ఇంకోటి ఏంటంటే పర్సనల్ గా నేను ఎక్స్పీరియన్స్ అయింది ఏంది, మనం మనల్ని మనం అంటే మన ఆత్మని మనం గుర్తించుకోవాలి, మన సోల్ పైన మనం ట్రస్ట్ పెట్టుకోవాలి. ఆ నుంచి స్టార్ట్ అయిన ఈ యాత్రల ఇట్లా మస్తు అంటే మస్తు ఆటంకులు కూడా కలుగుతాయి. ఫుడ్ ఉన్న టైం ఉంటది, ఫుడ్ లేని టైం ఉంటది. అన్ని టైంలు మనం చూసుకొని అన్ని విధాలుగా అరేంజ్ అయ్యి అంటే అన్ని విధాలుగా ప్రిపరేషన్ ఉన్నట్టు అయితేనే మనం ఇట్లా సోలోగా ట్రావెల్ చేయగలుగుతాం. మెయిన్ సోలోగా ట్రావెల్ చేయడం వల్ల మనం మనల్ని మనం ఒక మన మతలబ్ అంటే ప్రశాంతంగా ఉండి మన పైన మనం నమ్మకం కలిగేలా చేసుకోగలిగే గొప్పమైన వెపనే ట్రావెలింగ్. అట్లా కాబట్టి నేను ఓకే.
అంటే నువ్వు ఎవరినైనా మళ్ళీ ఏమన్నా సంకల్పం అంటే ఏమన్నా స్ఫూర్తిగా తీసుకొని వచ్చావా, లేకపోతే నువ్వే అంటే నిర్ణయించుకున్నావా రావడానికి?
నేను ఒక నలుగురు ఐదుగురిని స్ఫూర్తిగా తీసుకున్నాను బ్రదర్. అంటే ఒక అమ్మాయి ఉంది, ఆమె అక్కయ్య, మనకన్నా చాలా పెద్ద, ఉషా కిరణ్ అని చెప్పేసి. ఆమె ఒక గల్ అయి ఉండి తను ఇండియాలో హిందువుల టెంపుల్స్ ఎన్నైతే ఉన్నాయో, మన హిందూస్ కి సంబంధించిన టెంపుల్స్ ఎన్నైతే ఉన్నాయో అన్నిటినీ విజిట్ చేయగలుగుతుంది. ఒక అమ్మాయి విజిట్ చేసినప్పుడు మనం చేతగానోళ్ళం అయితే కాదు, మనకు కూడా దేవుడు అంతే కాళ్ళు చేతులు ఇచ్చిండు, మనం కూడా తిరగచ్చు అన్న ఒక ఉద్దేశం.
మన ఛానల్ ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఉన్నారో వాళ్ళందరూ కూడా తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.